ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
మారుతున్న కాలానికి అనుగుణంగా గ్రామీణ ప్రాంత రైతులు కూరగాయల సాగుపై ఆసక్తి కనబరుస్తున్నారు. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు గడిస్తున్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలానికి చెందిన ముత్తు వెంకటేశం అనే రైతు అతి కొద్ది విస్తీర్ణంలో నామమాత్రపు పెట్టుబడితో ఆధునిక సాగు విధానాలను అనుసరిస్తూ కూరగాయల సాగు చేస్తున్నారు. గతంలో పత్తి, వరి, కంది పంటలను సాగు చేసి నష్టాలను చవిచూసిన ఈ సాగుదారు ప్రస్తుతం కూరగాయల సాగుతో మంచి ఆదాయం పొందుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
సంప్రదాయ పంటల సాగు లాభసాటిగా లేకపోవడంతో కొందరు రైతులు ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారిస్తున్నారు. భిన్న మార్గంలో నడిచి తొలిదశలో ఎదురయ్యే కష్టాలను అధిగమించి కాసుల పంట పండించుకుంటున్నారు. అలాంటి రైతుల్లో ఒకరు సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గోపాల్పూర్ గ్రామానికి చెందిన రైతు ముత్తు వెంకటేశం. ఈ యువ రైతు గతంలో అందరిలాగానే తనకున్న 2 ఎకరాల్లో పత్తి, వరి, కంది సాగు చేశారు. కాలం అనుకూలించకపోవడంతో నష్టాలు ఎదురై అప్పులే మిగిలాయి. దీంతో సంప్రదాయ పంటల సాగుకు స్వస్తి చెప్పేసి ప్రత్యామ్నాయంగా కూరగాయలను పండిస్తున్నాడు. 2.5 ఎకరాల్లో వివిధ రకాల కూరగాయలను సాగు చేస్తున్నాడు వెంకటేశం. అందుబాటులో ఉన్న ఆధునిక విధానాలను అందిపుచ్చుకున్నాడు. కలుపు సమస్యను నివారించేందుకు మల్చింగ్, అలాగే నీటి వాడకాన్ని తగ్గించేందుకు డ్రిప్పును ఏర్పాటు చేసుకున్నాడు. టమాటా, వంగతో పాటు బీర, కాకర, చిక్కుడు వంటి తీగజాతి కూరల్ని సాగు చేస్తున్నాడు.
ఇంతకుముందు నేను నాటు వేసేటోని 2012లో 2012 నుంచి 2016 వరకు నాటేశాను. నాటేస్తే అలాంటి మనకు ఎలాంటి ఆదాయం మనకు లభ్యం కరెక్ట్ పొందలేదు. నాటేస్తే ఎలా అయితే ఎకరాన మనకు 20 నుంచి 30 వేలు వచ్చినాయి. అన్ని పెట్టుబడి తీసేసి అందులో 10,000 కూడా మనకు ఎలాంటి ఎకరాన మిగలలేవు. అందువల్ల మనం ఇవరకు వేసిన రైతులతో సహకారంతో పందిరి సాగేశాను. ఇప్పుడు ఫస్ట్ ఒక ఎకరం సాగేశాను. ఎకరం సాగేసి అది బీర తోట పెట్టాను. బీర తోట పెడితే ఎకరాన 180 కనీలు. దానికి గవర్నమెంట్ ఫస్ట్ సబ్సిడీ ఇచ్చింది. ఇప్పుడు అలాంటి సబ్సిడీలు అన్నీ ఇప్పుడు ఇంతకుముందు డ్రిప్ సబ్సిడీ, స్ప్రింక్లర్ సబ్సిడీ, పందిరి సాగు అవన్నీ ఉండే. ఇప్పుడు అలాంటి సబ్సిడీలు మొత్తం ఎలాంటి సబ్సిడీ లేకుండా అయిపోయాయి. దానివల్ల ఇప్పుడు కూడా మళ్ళీ ఆ ఎకరంతో ఇప్పుడు మన వరి పంట వేస్తే ఎలాంటి బాగుండదని కనీలు వేస్తే దాంతో మనకు బీర తోట పెడితే 40 రోజుల క్రాప్కి వస్తుంది. మనకు మంచిగా ఎలాంటి వైరస్ పడకపోతే మంచి రోగం ఉంటే మంచి పంట దిగుబడి వస్తే మనకు ఎకరాన 10 టన్నుల దాకా వస్తుంది.
10 టన్నులు వచ్చినా మనకు ఒకవేళ మనకు ఒక ఎకరాన టోటల్ అయిపోయే వరకు మనకు పెట్టుబడి 3 లక్షల దాకా మిగులుతాయి. మనకు 2 నెలలు 3 నెలలు క్రాప్ వస్తుంది. మన 40 రోజుల నుంచి ఇంకొక 2 నెలలు క్రాప్ దొరుకుతుంది. మొత్తం కలిసి 3 నెలలు ఉంటుంది.
తీగజాతి కూరగాయల కోసం ప్రత్యేకంగా రాతి కడీలు నాటి తీగతో పందిళ్లు అల్లుకున్నాడు. ఈ పందిరి విధానం ద్వారా నాణ్యమైన దిగుబడి అందుతోందని రైతు చెబుతున్నాడు. తక్కువ పెట్టుబడితో ప్రతి నెలా నికర ఆదాయం కూరగాయల ద్వారా అందుతోందని రైతు వెంకటేశం చెబుతున్నాడు. ఎకరం వరి సాగు చేసే నీటితో 4 ఎకరాల్లో కూరగాయలు పండించవచ్చని తెలిపాడు.
ఇంకా 2 ఎకరాలు ఎక్స్ట్రా వట్టిగానే ఉండే ఖాళీ పొలము, దాన్ని చెడగొట్టి మళ్ళా సొంత డబ్బులతోటి మళ్ళీ మొన్న 8 లక్షలు పెట్టి మళ్ళీ 2 ఎకరాలు వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ లాత బీరా ఉంది, మళ్ళీ కాకర పెట్టుకున్నాను. కాకర పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు కూడా కాకరతోటి ఇప్పుడు నా 50 రోజుల క్రాప్ వస్తుంది. కాకర US 33 VNR ఆరతి కాకర సీడు. మనం కొట్టే మందులు మనం దుక్కి మందు 28 28 20 20, మళ్ళీ ఇలా గొర్రెలేరు, మళ్ళా ఆవుల పేడ, మళ్ళీ ఒకటి కోళ్ళ ఎరువు, ఇవన్నీ వేసుకొని దాన్ని ముందు మొత్తం డ్రిప్ వేసుకొని మళ్ళీ మల్చి కట్టను మన మంచి బెడ్ కొట్టి మల్చింగ్ కవర్ వేసి అది చేస్తే ఇప్పుడు మంచి పంట వస్తుంది. దానివల్ల 4 రూపాయలు వస్తున్నాయి. నాటేస్తే ఎలాంటి లాభాలు లేవు. కాకర ఇప్పుడు మన 50 రోజుల నుంచి స్టార్ట్ అయ్యి మనకు 3 నెలల దాకా కాకర మార్కెట్కు మనకు 3 నెలల 50 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు 50 రోజుల నుంచి ఇంకా 2 నెలలు క్రాప్ వస్తుంది. మనకు మొత్తం మీద మనకు ఎలాంటి మనం 30 రూపాయల నుంచి ఇప్పుడు తక్కువ అమ్మది కాకర కానీ బీర కానీ మంచి ఆదాయం ఉంటుంది.
రైతు వెంకటేశం సాగు విధానాలు చూసేందుకు తోటి రైతులు ఆసక్తి కనబరుస్తున్నారు. ప్రభుత్వం రాయితీలందిస్తే కూరగాయలు సాగు చేసేందుకు సిద్ధమంటున్నారు.
విలేజ్లో ఉన్న అందరూ ప్రజలందరూ కాబట్టి ఏంది తోట ఎలా వచ్చింది క్రాప్ అందరూ చూసుకుంటూ పోతారు, రోడ్డుకున్నది కాబట్టి దీనివల్ల గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తే అందరూ వేసుకోవడానికి అవకాశం ఉందని చూస్తున్నారు చాలా వరకు. ఇందులో బీర, టమాటో, కాకర, ఇది సొరకాయ పెడతారు మామూలుగా. ఇది కాక ఆరుతడి పంట చుట్టూరుగా పెట్టడానికి బంతి తోటలు లేదా టమాటా చుట్టూరుగా పెట్టుకోవచ్చు. కాకర నుంచి చుట్టూరు లైన్ పెట్టేసాం అనుకో మామూలుగా ఇట్లా బెడ్ కొట్టేసిన వల్ల ఎక్కువ క్రాప్ రావడం జరుగుతుంది ఇక్కడ. దీని తర్వాత మాకు డ్రిప్ లేదు కాబట్టి స్ప్రింక్లర్స్ ఇచ్చారు, డ్రిప్ లేదు, అవకాశం లేదు కాబట్టి మేము తోట పెట్టలేకపోతున్నాము గవర్నమెంట్ ఎలాంటిది. మళ్ళీ ఒకటి కనీళ్ళ సిస్టమ్ మాకు ఇవ్వలేరు, కనీళ్ళు ఇట్లా లైనింగ్ ఇచ్చడానికి సబ్సిడీ ఇస్తే మేము అందులో ఖచ్చితంగా తీసుకుంటాం. ఉపాధి హామీ పని నుంచి తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. కన్నీళ్ళు ఇవ్వడానికి మాకు 2 ఎకరాలు ఉన్నది, అందులో 1 ఎకరం వేస్తాం. మేము ఆల్రెడీ ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాం, అందులో చిన్న చిన్నగా పెడుతున్నాం మామూలుగా పాలకూర, కొత్తిమీర, తోటకూర ఇట్లా పెడుతున్నాం.
కష్టాల సాగును వీడిన ఈ యువ రైతు కూరగాయలను పండిస్తూ సిరులు కురిపిస్తున్నాడు. తోటి రైతులకు ఆదర్శంగానూ నిలుస్తున్నాడు.